మూడేళ్ల క్రితం మాట ఇది. రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటిలో పెళ్లి జరిగింది భారతికి ఆవిడ హస్బెండ్కి. పిల్లలు పుట్టారు, సంసారం అంతా బాగానే ఉంది. ఎదురింట్లో ఒక అమ్మాయి వచ్చింది, ఆమె పేరు సుమిత్ర. ముందుగా ఈ ఇద్దరు సోషల్ మీడియాలో రీల్స్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ అయ్యారు. అవి చేసేవాళ్ళు కూడా. కానీ అవి చేసే విధానాన్ని చూసి ఆ చుట్టుపక్కల వాళ్ళంతా ఆ భర్త కంప్లైంట్ చేయడం మొదలు పెట్టారు. భర్త ముందు దాన్ని పట్టించుకోకపోయినా ఒక లిమిట్ దాటిన తర్వాత ఆ భార్య దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆ భార్య బాగా అఫెండ్ అయ్యి పుట్టింటికి వెళ్ళిపోయింది ఆవిడ. పేరెంట్స్ ఇంట్లో నిజమేనా అంటే లేదు అని చెప్పింది. పేరెంట్స్ కూడా పెళ్ళైన తర్వాత భార్య భర్త దగ్గర ఉండాలని హస్బెండ్ దగ్గర పంపించారు. హస్బెండ్ దగ్గర ఉండడం మొదలు పెట్టింది. మూడో బిడ్డ కూడా పుట్టాడు. బిడ్డ పుట్టిన తర్వాత తల్లి ఎంత బిజీ అవుతుందో మనందరికీ తెలుసు. ఆ బిజీలో ఈవిడ పడిపోయింది ఈ భారతి అనే ఆవిడ. అది ఎందుకు ఆ సుమిత్ర అనే ఆవిడకి నచ్చలేదు. నీకు బిడ్డ పుట్టినప్పటి నుంచి నన్ను పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ రిలేషన్ ఇక్కడతో ఎండ్ చేస్తానని బ్లాక్ మెయిల్ చేసింది ఆవిడ. సుమిత్రకి ఎలా అయినా ప్రూవ్ చేయాలని చెప్పి తన ఒడిలో ఉన్న బిడ్డ తల్లిని ఎవరైనా అనుమానిస్తారా? కానీ హస్బెండ్కి ఎక్కడో కొడుతూనే ఉంది. బిడ్డ చనిపోయి పది రోజులు కూడా కాలేదు, అప్పుడే చాట్ చేస్తుంది ఎవరితోనో. తను లేనప్పుడు ఆ మొబైల్ అది తీసి చూస్తే ఈ భారతి అనే ఆవిడకి ఇరవై సంవత్సరాలు ఈవిడికి నాకు నా బిడ్డ కన్నా నువ్వే ఇష్టం అని చెప్పి ఆ బిడ్డని ఫొటోస్ అన్ని ఫార్వర్డ్ చేసి పంపించింది. మీరు ప్రేమించుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ ఒక బిడ్డ ప్రాణం తీసే హక్కు మీకు లేదు. మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.